మంది పేద కుటుంబాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేవలం ఒక లక్ష యాభై రెండు వేల ఇళ్లకి డబల్ బెడ్రూమ్ ఇళ్ళని పేరు పెట్టి టెండర్లు పిలవటం జరిగింది. వీటిలో అరవై మూడు వేల ఇళ్ళు పూర్తిగా కంప్లీట్ చేయటం జరిగింది. చేసి బెనిఫిషరీస్ ని ఐడెంటిఫై చేశారు. ఈ చేసిన ఐడెంటిఫికేషన్ లో కూడా పేదవాళ్లు కొద్ది మంది అయితే పింక్ కలర్ షర్ట్ తొడుక్కున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మొదలుపెట్టి అసంపూర్తిగా ఉన్న సుమారు ముప్పై ఐదు ముప్పై ఆరు వేల ఇళ్లు ఇందిరమ్మ రాజ్యంలో యుద్ధ ప్రాతిపదిక మీద అది మౌలిక వసతుల కంప్లీషన్ గా కావచ్చు, స్లాబ్ లెవెల్కి వచ్చి ఆగిపోయినాయి కావచ్చు, ఫ్లోరింగ్లు చేయని కావచ్చు, వీటన్నిటినీ ఈ రాబోయే ఒక నెల రెండు నెలల్లో కంప్లీట్ చేసి అర్హులైన పేదవాళ్లకే ఆనాటి ప్రభుత్వంలాగా వారి రంగు చొక్కా తొడుక్కున్న వాళ్ళకే ఇవ్వకుండా పేదవాళ్ళైతే చాలు, అది బెంచ్ మార్క్ పెట్టుకొని వాటిని ఇవ్వాలని నిర్ణయించటం జరిగింది. ఆ దిశలోనే గడిచిన కొన్ని రోజుల నుంచి ఇస్తున్నాం. నాకు తెలిసి సంక్రాంతి లోపే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఇవ్వటం జరుగుద్ది. అదే విధంగా మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళ కోసం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఐటీడీఏ ప్రాంతంలో ఉండే నియోజకవర్గాలకి అదనంగా ఇస్తూ ప్రతి ఇంటికి ఐదు లక్షల చొప్పున ప్రతి ఇల్లు కనీసం నాలుగు వందల చదరపు అడుగులు ఉండే విధంగా వారికి నచ్చిన డిజైన్లో బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో వారికి నచ్చిన డిజైన్లో ఒక టాయిలెట్, ఒక కిచెన్తో పాటు ఇంటి నిర్మాణము వారి ఆర్థిక స్తోమత పర్మిట్ చేస్తే నాలుగు వందల చదరపు అడుగుల కంటే ఎక్కువ కట్టుకున్న ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం ఉండని నియమాలతో ఈ ప్రభుత్వం మొదటి విడత నాలుగు లక్షల యాభై వేలు ఇల్లు ఇవ్వటం జరిగింది.
ఇదే స్థలం నుండి రెండు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఒక యాప్ని ఈ బెనిఫిషరీస్ ని ఫైనల్ చేయటం కోసం ఏవైతే ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన మొదటిలోనే ప్రజా పాలన కార్యక్రమం ద్వారా ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలు ఏదైతే మాకు ఒక గూడు కావాలని అత్యధిక మంది ఏదైతే అడిగారో ఆ అడిగిన ఇళ్ల దగ్గరికి ఈ యాప్ తీసుకొని అధికారులు వెళ్ళి పేదవాళ్లలో బహు పేదవాళ్ళని ఐడెంటిఫై చేసి ఏ రాజకీయ ఇన్వాల్వ్మెంట్ లేకుండా, ఏ రాజకీయ దురుద్దేశం లేకుండా పేదవాళ్లలో బహు పేదవాళ్ళను ఐడెంటిఫై చేసి ఈ బెనిఫిషరీస్ ని ఫైనల్ చేయాలని ఈ యాప్ ద్వారా నిర్ణయించడం జరిగింది. ఈ యాప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మూడు లాభాలున్నాయి. మొదటిది, ఈ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ అనేది ఒక విడత ఇచ్చి వైండప్ చేసేది కాదు. దేశంలోనే ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో అత్యధిక ఇళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కట్టే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా ఈ యాప్ ఉపయోగపడుతుంది. ఈ యాప్ మొదటి విడత చేసిన నాలుగున్నర లక్షల ఇళ్ల ఓనర్స్కే కాకుండా ఈ యాప్ సహాయంతో ప్రజాపాలనలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు అడిగారో వారి పూర్తి డేటా, అంటే వారికి ఇల్లుందా, ఇల్లుంటే ఎటువంటి ఇల్లుంది, కచ్చా ఇల్లుందా, లేకుంటే హాఫ్ కచ్చా ఉందా, వాల్స్ కట్టుకొని పైన రేకులున్నాయా, లేకుంటే వాల్స్ లేకుండా పైన రేకులున్నాయా, విత్ విజువల్స్ తో విత్ ఫోటో పిక్చర్ తో ఈ యాప్ లో సేకరించి లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఈ యాప్ ద్వారా భవిష్యత్తులో.